Happy Sunday అందరికీ. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మేమైతే మనస్ఫూర్తి కోరుతున్నాం ఫ్రెండ్స్. ఈరోజు సండే కాబట్టి మా ఫ్యామిలీతో మీ అందరం కలిసి చర్చికి అయితే వెళ్తున్నాము. కల్వరి టెంపుల్ చర్చికి అయితే వెళ్తున్నాము. ఆడైతే చాలా ప్రశాంతంగా ఉంటుంది వాతావరణం. మీరు కూడా ఎంజాయ్ చేస్తారు. మీకు కూడా చాలా ఆశీర్వాదం దొరికిద్ది. మేము కూడా ఆశీర్వాదం కోసం పోతున్నాము. ప్రతి సండే మేము పోతాము. మీరు కూడా ట్రై చేయండి. కల్వరి టెంపుల్ సతీష్ కుమార్ గారి దగ్గర అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మేము ఎక్కడికే బయలుదేరుతున్నాము. మీరు కూడా లాస్ట్ వరకు చూడండి, మీకు కూడా అంతా మంచిగా జరిగిద్ది. ఓకేనా ఫ్రెండ్స్? మేమైతే ఇక బయలుదేరుతున్నాము. ఓకేనా? మళ్ళీ అయితే మనం ఇప్పుడు రన్నింగ్ అయితే వీడియో అయితే కంటిన్యూ చేయలేము అనమాట. ఎందుకంటే డ్రైవింగ్ చేసుకుంటా బైక్ మీద వెళ్తున్నాను అనమాట ఫ్యామిలీతో. చాలా కష్టమైంది రన్నింగ్లో వీడియో తీయాలంటే. డైరెక్ట్ కల్వరి టెంపుల్కి వెళ్ళిన తర్వాత నేను ఇంకా వీడియో స్టార్ట్ చేస్తాను. చూడండి స్కిప్ చేయకుండా. Thank you friends. ఓకేనా?
ఎండ మస్తు వస్తుంది.
సో ఫ్రెండ్స్, మేమైతే వచ్చేసినాం కల్వరి టెంపుల్కి అయితే. చాలా అయితే చాలా బాగుంది. మీరు చూస్తున్నారు కదా, కొంచెం ఏంటంటే అక్కడ వాయిస్ డిస్టర్బెన్స్ ఉందని నేను బ్యాక్గ్రౌండ్ చెప్తున్నాను. ఇక్కడైతే వాతావరణం అయితే చాలా బాగుంది. వచ్చినందుకు కూడా మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. మీరు కూడా ఎవరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ బుక్ స్టోర్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఎన్నైనా కానీ మీరు కూడా వచ్చినా కానీ బుక్ స్టోర్ కానీ సీడీలు కానీ క్యాసెట్లు కానీ తీసుకోవచ్చు. ఇక్కడైతే చాలా బాగుంటుంది వాతావరణం అయితే. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ కల్వరి టెంపుల్ చాలా ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ కల్వరి టెంపుల్ అనేది నడుస్తుంది. నా చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నాను. ఈ కల్వరి టెంపుల్ అనేది చాలా ఫేమస్ అన్నమాట. ఎవరు వచ్చినా కానీ దీంట్లో హిందూ మతం, హిందూ కులం మతం భేదం ఏది ఉండదు, అందరూ సమానమే. ఇక్కడ అందరూ సమానం ఉంటారు. ఎందుకంటే కల్వరి టెంపుల్ అంటే అంత పవర్ఫుల్ కాబట్టి దాని గురించి మీకు తెలుసు కాబట్టి నేను అది అందుకే చెప్తున్నాను. సో ఫ్రెండ్స్, మనమైతే ఇక్కడి నుంచే మనమైతే ఎంట్రీ కావాలి లోపలికి వెళ్ళటానికి. ఇదే మన ఎంట్రన్స్. అంటే ముందు నుంచి కూడా ఉంది, ముందు నుంచి వెళ్ళొచ్చు, దీని పక్క నుంచి కూడా వెళ్ళొచ్చు. ఇక్కడ నుంచి వెళ్తే ఏంటంటే మెయిన్ హాల్ ఫుల్ అయితే మాత్రం దీంట్లో నుంచి వెళ్ళాలి. దీంట్లో నుంచి వెళ్ళిన తర్వాత దీని ముందే దీని ఎదురుగా ఒక ఒక చిన్న హాల్ ఉంటుంది, హాల్లోకి వెళ్ళి కూర్చోవాలి. అది కూడా పెద్ద హాలే, ఒక చిన్న హాల్ అని ఉండదు. దానికి ఏంటంటే సెకండ్ హాల్ అని దీనికి పేరు ఉంటుంది అనమాట లోపల దీంట్లో. ఆ సెకండ్ హాల్లోకి వెళ్ళి మనం కూర్చోవాలి లైన్గా. వాళ్ళే ఆటోమేటిక్గా కూర్చోబెడతారు. ఒకవేళ మీరు వెళ్ళి మెయిన్ చర్చిలోకి వెళ్ళి కూర్చోవాలన్నా కానీ ఈ టైంలో వెళ్తే మాత్రం ఖచ్చితంగా కష్టమవుతుంది. ఎందుకంటే మేము హాఫ్ అన్ అవర్ లేట్ అయ్యాము. అప్పటికే కొంచెం ట్రాఫిక్లో లేట్ అయిపోయింది. లేట్ కావటం వల్ల ఫుల్ అయిపోయింది. మీరు సెకండ్ హాల్కి వెళ్ళండి అనగానే మేము ఆ హాల్కి వెళ్ళిపోయాం. అక్కడ కూడా చాలామంది వస్తూ ఉన్నారు, పోతూ ఉన్నారు. అక్కడ కూడా చాలా ఇబ్బంది పడ్డాం మేము కూడా. ఎట్లా కట్టా కూర్చున్నాము. కూర్చొని ప్రేయర్ అయితే చేసుకున్నాము చిన్నగా.
వీడియోనే తీస్తున్నా. పో పో. మీ ఇద్దరేనా? నేను ఇంకా వేస్టా? వీడియోగ్రాఫర్నా నేను?
ఇకపై
Baby, you give me ice and fire. You're giving me wind and rain. You're some kind of butterfly. Baby, you give me midnight. You whip up my appetite. Don't leave me here high and dry.
పట్టుకొని ఒకటే దాన్ని అయితే వదిలిపెట్టట్లేదు వాడైతే. మేమైతే ఇంటికి కూడా వచ్చేసినాం. చర్చి పోయి కొద్దిగా ప్రార్థన అయితే మంచి జరిగింది ప్రశాంతంగా.
ఆకలి
నా వైఫ్కి, నా కొడుక్కి, నాకైతే మస్తు ఆకలి వేసేసింది. ఇంకా దారిలో చెడిపడి తింటే ఏం బాగుంటుంది అని చెప్పి ఇంకా డైరెక్ట్గా ఇంటికి వచ్చి భోజనం చేసుకొని ఇంకా తినాలని చూస్తున్నాం. మరి ఎట్లా అనిపించింది నీకు ఎక్స్పీరియన్స్? అంటే చాలా రోజుల తర్వాత మనం,
2 సంవత్సరాలకి మళ్ళీ ఇప్పుడు పోయినా, కడుపుకున్నప్పుడు పోలేదు.
నేను అదే చెప్పేది. మరి
బాగుంది.
నా కొడుకు కడుపులో పోయినాం, మళ్ళీ ఇప్పుడు పోయినాం. నా కొడుకు, నేను, మా ఆయన.
బాగుంది ఇప్పుడు పోయినందుకు సడన్గా.
బాగుంది, ప్రశాంతంగా.
ఇదే ఈరోజు పోయిన ప్రార్థన చర్చికి, కల్వరి టెంపుల్కి అదే ఫస్ట్ టైం నా కొడుకుతో.
ఫస్ట్ టైం మా కొడుకు పోవటం.
నా కొడుకు పోయింది ఫస్ట్ టైం, వాడితో మేము పోయింది ఫస్ట్ టైం. మాకు కూడా చాలా అనిపించింది, చాలా హ్యాపీ అనిపించింది.
నీకెట్ అనిపిస్తుంది బోడి?
డాడీ నీకేమైనా అనిపించింది డాడీ? అబ్బా ఫ్రెండ్స్ చెప్తావా బాగుందని?
ఓ ముద్దన.
సో ఓకే ఫ్రెండ్స్, ఇంకా మేమైతే ఇంకా తినేసి ఇంకా నేనైతే రెస్ట్ తీసుకోవాలి, మాకు ఆకలి అవుతుంది. మీరు కూడా మంచిగా ఎంజాయ్ చేయండి, మీరు కూడా హ్యాపీస్ అంటే మీ అందరికీ మళ్ళీ చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం, బాయ్ బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం డైలీ.
బాయ్ ఫ్రెండ్స్, bye Bye.
Bye bye.